నమస్తే అండి. కోల్కతా డాక్టర్ హత్య కేసులో చాలామంది నిందితులైతే ఉన్నారండి. అందులో మమతా బెనర్జీ కూడా ఆమె హస్తము ఉన్నట్టుగా ఇంచుమించుగా మనకు ముందు నుంచే సందేహం ఉంది. అదే కన్ఫామ్ అయ్యేటట్టుగా ఉంది. నేను చెప్పిన వివరాలు బట్టి మమతా బెనర్జీ హస్తం ఉందా లేదో మీరే చెప్పేయచ్చు. ఈ వీడియోలో ప్రతి విషయాలు కూడా క్లారిటీగా కూలంకషంగా మీ ముందుకి వన్ బై వన్ ఒకటి తీసుకొస్తానండి. ఈ కేసులో ఆల్రెడీ మమతా బెనర్జీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆవిడ తాలూకా వ్యక్తులు ఉన్నారు అని చెప్పి మనం అనుకుంటూ ఉన్నాము. అలాగే ఎక్స్ కౌన్సిలర్ అంటే అంత మునుపు తృణమూల్ కాంగ్రెస్లో కాకుండా అంత మునుపు పార్టీలో ఉన్న వ్యక్తి ఈ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వ్యక్తి పోస్ట్ మార్టం రిపోర్టు తొందరగా చేయకపోతే రక్తం ఏరులే పాకుద్దని చెప్పి అక్కడ లేడీ డాక్టర్ని బెదిరించి ఆ కౌన్సిలరు దగ్గరుండి పోస్ట్ మార్టం చేయించాడంటండి, బెదిరించి. ఇది ఎంత దారుణమైన చర్య అండి. బెదిరించి పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసిన వాళ్ళు బెదిరించి అందులో అత్యాచారం జరిగిన విషయాలు తారుమారు చేసే అవకాశాలు ఫుల్గా ఉన్నాయి. అలాగే ఈ కేసులో ఫోరెన్సిక్ వారిని అందులో హెడ్ ఆఫ్ the part వ్యక్తిని పిలిపించి సిబిఐ వారు విచారించారు. ఎందుకంటే ఈ రిపోర్ట్లో వాస్తవాన్ని అవాస్తవంగా చూపించే విధంగా ఉన్నాయి కాబట్టి అందులో నిజ నిజాలు తేల్చుకోవాలి కాబట్టి అపూర్వ విశ్వాస్ అనే ఫోరెన్సిక్ డాక్టర్ని కూడా పిలిపించి అక్కడ ఇంట్రాగేట్ చేశారు. అలాగే ఈ కేసులో నిర్మల్ ఘోష్ అనే ఒక ఎమ్మెల్యే చనిపోయిన తర్వాత, డాక్టర్ చనిపోయిన తర్వాత హాస్పిటల్కి అంటే హాస్పిటల్కి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నిర్మల్ ఘోష్ అనే వ్యక్తి వచ్చి అక్కడ తొందర తొందరగా పోస్ట్ మార్టం రిపోర్ట్ చేయటం కారణం ఏంటని ఇతని సోమవారం సిబిఐ వారు విచారించినప్పుడు, అంటే ఆ క్వశ్చన్స్ పోలీసు వారు వేస్తేనే ఒక రేంజ్లో ఉంటాయి, కానీ దానికి మించి సిబిఐ వారు మనకి ఆలోచించుకుని సమాధానం చెప్పే చాయిస్ కూడా ఎవరు ఫాస్ట్గా step by step step by step ఆ ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, ఆన్సర్ ఇస్తూ ఉండాలన్నమాట. అందులో ఏమాత్రం వాళ్ళకి డౌట్ వచ్చినా అక్కడే పట్టేస్తారు. ఇతన్ని పిలిపించి ఇంట్రాగేట్ చేశారన్నమాట. ఏంటి అమ్మాయిని ఎందుకు మీరు అక్కడ అత్యాచారం జరిగిన తర్వాత మీరు పది గంటలకల్లా హాస్పిటల్లో ఉండవలసిన అవసరం ఏంటి, అలాగే పోస్ట్ మార్టం ఎందుకు తొందరగా జరిపించారు, కారణం ఏంటి అలాగే అమ్మాయి అంత్యక్రియలు కూడా తొందరగా జరిగినాయి అన్నీ సో అండ్ సో అడిగేటప్పటికి అప్పటికే రెండు బాడీస్ ఉన్నా సరే ఈ అమ్మాయి రెండు బాడీస్ వెనకాల ఉందన్నమాట. మూడో డెడ్ బాడీ అంటే ఒకటి రెండు మూడు అంటే మూడో ఒక ఒక డెడ్ బాడీ అయిపోయిన తర్వాత రెండో డెడ్ బాడీ, రెండో డెడ్ బాడీ అయిపోయింది, మూడో డెడ్ బాడీ అక్కడ పోస్ట్ మార్టం చేస్తారు లెక్క ప్రకారంగా. కానీ ఆ ఇద్దరు డెడ్ బాడీస్ని పక్కన పెట్టి ఈ అమ్మాయి డెడ్ బాడీని అర్జెంటుగా మీరు ఎందుకు చేపించారని అడిగినప్పుడు ఇందులో ఏమీ లేదండి, అక్కడ ఇప్పటికే అక్కడ బయట హాస్పిటల్ బయట అల్లర్లు ఇవన్నీ చాలా దారుణంగా ఉన్నాయి. ఈ అమ్మాయి పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన వెంటనే ఏం జరిగింది ఏంటనే విషయాలు బయట పెడతాకి తొందరగా ఉంటుందని చెప్పటాకిను నేను చేపించాను తప్పించి కానీ ఇందులో నాకు ఏమీ ఆలోచన లేదని చెప్తున్నప్పటికీ కూడా ఇతన్ని నమ్మే విధంగా లేదు. ఎందుకంటే హాస్పిటల్లో అక్కడ అత్యాచారం జరిగింది, హత్య జరిగింది అన్నప్పుడు పది గంటల కల్లా పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న నిర్మల ఘోష్ వచ్చాడు, కానీ రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలేజీ ప్రిన్సిపల్ అయితే రాలేదు. అంటే వీడు అస్తం లేకుండా ఉందా? ఈ సందీప్ ఘోష్ది, నిర్మల ఘోష్, అలాగే అంతకు మునుపు సుదీప్ రాయ్ అనే వ్యక్తి కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు. అతను కూడా ఈ సిబిఐ వారు విచారించినప్పుడు అతని అక్రమాస్తులు కానీ అతని ఈడీ అధికారులు ఇంటిని సోదాలు చేసి కొన్ని కోట్ల రూపాయల డాక్యుమెంట్స్ అన్నీ వాటెవర్ మొత్తం అన్నీ బయట పెట్టారు. అతను ఒక తృణమూల్ పార్టీ ఎమ్మెల్యే, ఇతను కూడా తృణమూల్ పార్టీ ఎమ్మెల్యే. ఇద్దరు ఎమ్మె ఎమ్మెల్యేలు గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యేలు ఒక హత్య కేసుకు వచ్చి ఇన్వాల్వ్మెంట్ అయ్యారంటే దీని వెనకాల మరి మమతా బెనర్జీ గారు హస్తం లేదని మనం ఎలా అనుకుంటాం? పక్కాగా ఉందని అనుకుంటాం. అలాగే వీడు ప్రిన్సిపాల్, వీడు ఎంత నికృష్టుడు అంటే మామూలు నికృష్టుడు కాదు. అమ్మాయిలు వీడియోస్ బయట నుంచి తీసుకొచ్చి అశ్లీల చిత్రాలు తీయటం, అలాగే డెడ్ బాడీస్తో అశ్లీల చిత్రాలు తీయటం, తీసి ఇవన్నీ ఎవడన్నా మూర్ఖుడు ఇంతవరకు మనం ఎవరు వినలేం, కానీ ఆ చనిపోయిన డెడ్ బాడీ చూస్తేనే మనకి ఒక రకమైన భయం కలుగుతుంది, బాధ కలుగుతుంది, ఒక రకమైన ఒక మెంటల్ టెన్షన్ ఉంటుంది. కానీ ఈ దుర్మార్గుడు లేడీస్ అని డెడ్ బాడీస్ని సపరేట్గా తీసి, జెంట్స్ కాకుండా లేడీస్ డెడ్ బాడీస్తో అశ్లీల చిత్రాలు తీసి కొన్ని వందల కోట్లు బిజినెస్ చేస్తూ ఉంటారు. అలాగే ఇందులో ఆడవాళ్లే కదండి, జెంట్స్ కూడా ఉన్నారట. వీడు ల్యాప్టాప్ పరిశీలించినప్పుడు జెంట్స్వి వాడు అశ్లీల చిత్రాలు కూడా ఉన్నాయని చెప్పి సిబిఐ వారు కనుగొన్నారు. వీడు ఎంత నీచ నికృష్టుడండి. వీడు రాక్షసుడు అంటే రాక్షసుడు అంటాం కదా, అమ్మో రాక్షసుడు వీడు అంటాం, రాక్షసుడు కూడా కాదండి. వీడికి ఇంతకు మించి ఏం పేరుందో కూడా నాకైతే అర్థం కావట్లేదు. వీడికి ఎలాంటి పేరు పెట్టాలి? ఎందుకంటే మెడికల్ మాఫియా, డ్రగ్ మాఫియా, అశ్లీల చిత్రాలు, ఆడవాళ్ళతోటి మగవాళ్ళతో అశ్లీల చిత్రాలు, వెళ్ళి ఎక్కడో హాంకాంగ్లో వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్ని విక్టోరియా ఎలిజబెత్ హాస్పిటల్ ఏదో పేరు ఉంది, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఒక మేలు డాక్టర్ని వీడు బ్యాడ్ టచ్గా చేయటం, అతను తిరిగి ఇతని పైన కంప్లైంట్ కూడా పెట్టారు. ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పాను. వీడు ఒక రకమైన దుర్మార్గుడు అండి. హిరణ్యకశిపుడు, రావణాసురుడు వీళ్ళు ఎవరు కూడా వీడి ముందు సరిపోరండి. ఇంతకు మించి మాట, ఇంతకు మించిన నేరస్తుడు మాట వీడు. ఈ దుర్మార్గుడు మమతా బెనర్జీకి పార్టీ ఫండ్స్ ఇచ్చేంత ఎత్తుకెదిగినవాడు. అలాగే మమతా బెనర్జీ పుట్టినరోజుకి వీడికి, వీడు సందీప్కి కాలేజీ ప్రిన్సిపాల్కి విషయం చెప్పి పుట్టినరోజు విషయం చెప్పే అంత సాన్నిహిత్యం ఉన్న వ్యక్తి వీడు. అప్పటికే ప్రతి దాంట్లో కూడా మాఫియా ఉంది, మెడికల్ మాఫియా ఉంది, హ్యూమన్ ట్రాఫికింగ్ ఉంది, అవయవాలు మార్పిడి చేస్తున్నాడు, డెడ్ బాడీస్తో అక్రమ చిత్రాలు, అశ్లీల చిత్రాలు తీస్తూ ఉన్నాడు ఈ మూర్ఖుడు. ఇలాంటి వ్యక్తితో, ఒక వ్యక్తితో మనం ఫ్రెండ్షిప్ చేస్తే, ఒక దొంగోడితో ఫ్రెండ్షిప్ చేస్తే మనల్ని కూడా దొంగే అంటారు. కానీ వీడు ఇలాంటి ఫ్రాడ్ చేస్తున్నప్పుడు మరి ఇంత పుట్టినరోజు విషెస్కి ఒక సీఎం పుట్టినరోజు విషయం చెప్తున్నాడంటే వీళ్ళిద్దరి మధ్యన ఎంత ఫ్రెండ్షిప్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక ఎక్స్ కౌన్సిలర్ కూడా వచ్చి కాలేజీకి వచ్చి ఈ పోస్ట్ మార్టం చాలా తొందరగా చెయ్యాలి, మీరు పోస్ట్ మార్టం తొందరగా చేయకపోతే రక్త కొల్లోలం అయిపోతుంది అని చెప్పి బెదిరించిరా అక్కడ పోస్ట్ మార్టం చేసిన వ్యక్తి ఒక మాజీ కౌన్సిలర్. అలాగే ఇప్పుడు నిర్మల్ ఘోష్ అనే ఎమ్మెల్యే దగ్గరుండి అమ్మాయిని పోస్ట్ మార్టం రిపోర్టు తొందరగా చేపించేయటం, అలాగే ఆ డెడ్ బాడీని తొందరగా గవర్నమెంట్ లాంచ్ గవర్నమెంట్ అధికారుల ఖర్చులతో తొందరగా ఆ అమ్మాయి డెడ్ బాడీని ఖననం చేసేయటం. ఇది సిబిఐ వారు అడిగినప్పుడు వెనకాల ఎంతో రక్తపాతం జరిగిపోతుంది, ఎన్నో గొడవలు జరిగిపోతాయి అని భయంతో హాస్పిటల్లో అక్కడ అల్లకొల్లలం అయిపోయింది, డాక్టర్స్ అందరూ నిరసన వ్యక్తం చేస్తున్నారు, ప్రజలందరూ నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఇది లేట్ అయిపోతే ప్రాబ్లం అయిపోద్దని చెప్పి నేను ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉన్నాను తప్పించి కానీ ఇందులో నాకు ఏమీ లేదని సిబిఐ వారికి చెప్పినప్పుడు కూడా సిబిఐ వారు అంత ఆషమాషిగా ఊరుకోరు. అక్కడ వారికి ఏదైనా చిన్న డౌట్ వచ్చినా దాన్ని బయటకు లాగే వరకు ఊరుకోరు. పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్నవాడు హత్య జరిగిందని ఇన్ఫర్మేషన్ వచ్చిన కొన్ని గంటలకే మార్నింగ్ టెన్ కల్లా అక్కడ ఉండవలసిన అవసరం ఏంటి?
ఒక పార్టీ తరఫున ఉన్న ఎమ్మెల్యే అక్కడ అక్రమం జరుగుతున్నప్పుడు ఎందుకు అందులో పాలు పంచుకున్నాడు? అలాగే రెండు మూడు డెడ్ బాడీస్ ఉండగా ఈ అమ్మాయి రెండు మూడు డెడ్ బాడీస్ పక్కన పెట్టి మూడో డెడ్ బాడీ అయినా ఈ డాక్టర్ని తొందరగా పోస్ట్ మార్టం రిపోర్ట్ చేయండి అని చెప్పి ఎందుకు ఒత్తిడి చేశారు? ఒత్తిడి చేసిన తర్వాత డెడ్ రిపోర్ట్ అయిపోయిన తర్వాత కన్ కన్ఫామ్గా ఫోరెన్సిక్ వారు అది కరెక్ట్గా ఇంతమంది అధికారులు ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు ఒక పోస్ట్ మార్టం రిపోర్టులో బెదిరింపులు బెదిరించే ఒక తృణమూల్ కాంగ్రెస్ నాయకులు ఇంత బెదిరించినప్పుడు అది జరిగిన అత్యాచారాన్ని అది హత్య అని చెప్పి పేరెంట్స్ని ఒప్పుకోమని చెప్పి ఇరవై లక్షలు ఇస్తుంది మీకు కాలేజ్, మీరు ఒప్పుకోండి ఇది ఆత్మహత్య అని చెప్పి ఒప్పించిన దుర్మార్గులు ఎవరు ఇందులో? అలాగే ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా లేటుగా కేసుని లేటుగా ఉంచిన కారణాలు ఏంటి? ఇవన్నీ చూస్తే కనుక దీని వెనకాల కాంగ్రెస్ నాయకులు అలాగే ఆ మమతా బెనర్జీకి భాగస్వామ్యం లేదని మనం ఎలా అనుకుంటాం? చనిపోయిన వెంటనే వారం రోజుల్లో కల్లా ఆ వాలంటీర్స్ సంజయ్ని ఉరి తీసేయాలని చెప్పిందంటే మనం ఏమనుకోవాలి? వీడిని నువ్వు హత్యకి చేశానని ఒప్పుకో, ఇందులో ఎవరో లేరు, నేనే ఇన్వాల్వ్మెంట్ ఉన్నానని చెప్పుకో, నీకు వెంటనే బెయిల్ ఇచ్చి తీసుకొస్తామని వాడు నేను రేపు చేశానని కాసేపు చేయలేదని చెప్పి కాసేపు అక్కడ వాలంటీర్ సంజయ్ మాట్లాడుతున్నప్పటికీ కూడా మనకు అర్థం కావట్లేదు. దీని వెనకాల గవర్నమెంట్ ఉందా లేకపోతే ఇంకా అధికారులు ఎవరున్నారు, రాజకీయ నాయకులు ఎవరున్నారు మనకు అర్థం కావట్లేదా? ప్రతీదీ కూడా ఈ ఈ హత్య కేసులో ప్రతీదీ కూడా దుర్మార్గమే జరుగుతుంది. న్యాయం ఆ అమ్మాయికి, అబ్బాయికి, డాక్టర్కి న్యాయం జరుగుద్దని ఎంతవరకు మనం నమ్మగలము? ఒక పార్టీ ప్రజెంట్ సీఎంగా ఉన్న వ్యక్తి ఆధ్వర్యంలో ఒక హత్య జరిగినప్పుడు అది ఎమ్మెల్యేల ఇన్వాల్వ్మెంట్ ఉంది, హాస్పిటల్ యాజమాన్యం ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇంత ఇన్వాల్వ్మెంట్ ఉండగా దీన్ని ఈ కేసు ఇన్ని రోజులు నలభై ఏడు రోజులైనా ఇంకా ముందుకి సాగదీస్తున్నారంటే కారణం అక్కడ ఇప్పటికీ కూడా నిరసనలు అనేది చేస్తూనే ఉన్నారు, నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అమ్మాయికి జరిగిన అన్యాయం ఏంటో మాకు తెలియాలి, ఎవరు అన్నారు దీని వెనకాల ఉన్నారని చెప్పి బయటికి రావాలని చెప్పి ఆ డాక్టర్సే కాకుండా పేరెంట్సే కాకుండా కోల్కతా నగరంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి నిరసనలు చేస్తున్నారు. కాబట్టి ఈ కేసు ఇంకా ఇంకా పురోగతి జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఇంకా ఈ క్లేజు ఈ ఈ కేసు క్లోజ్ అయిపోద్ది, ఎండ్ అయిపోద్ది అనుకుంటున్నాం, కానీ ఇంకా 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 కొత్త కొత్త వ్యక్తులు యాడ్ అవుతూ ఉన్నారన్నమాట. దీని వెనకాల ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక మాజీ కౌన్సిలర్ ఉన్నాడు, కాలేజీ ప్రిన్సిపల్ ఉన్నాడు, డాక్టర్స్ ఉన్నారు, అలాగే డాక్టర్ మేనల్డ్ ఉన్నారని చెప్తున్నారు. డాక్టర్ మేనల్డ్ కాదు, మన మమ్ మమతా బెనర్జీ మేనల్లుడు ఉన్నాడని చెప్తున్నారు. ఇలా ఇంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉన్న ఈ కేసులో ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేది అర్థం కావట్లేదు. ఒక్కటైతే అర్థమైంది, అమ్మాయి చావు చిన్న ఏజ్లో చనిపోయినప్పుడు కూడా అన్యాయంగా చనిపోయింది, ఇంకా బోల్డ్ ఫ్యూచర్ ఉందనుకుంటున్నాం, కరెక్టే. కానీ ఆ అమ్మాయి చనిపోవటం వలన ఒక పెద్ద కుట్ర కోణం ఆ కాలేజీలో వంద చరిత్ర చరిత్ర గల ఆ కాలేజీలో ఇన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయి అనేది అమ్మాయి చావుతో బయటపడింది. ఇన్ని విషయాలు బయటపెడద్ది, దీని వెనకాల ఎమ్మెల్యేలను బయటపెడుతుంది, పార్టీ నాయకులను బయటపెడుతుంది, అలాగే ఇందులో ఎవరెవరో భాగం ఉన్నారో అందరినీ బయట పెడుతుంది అని చెప్పే కదా అమ్మాయిని ఇంత పాశవికంగా అమ్మాయిని ఆ థైరాయిడ్ అగ్రంథి పగలగొట్టిన, రెక్కగూడు పగలగొట్టిన, కాళ్ళు ఎరగొట్టిన, కళ్ళల్లోంచి బ్లడ్ కారిపోతున్నా, ముక్కుల్లోంచి నోట్లోంచి చెవులోంచి బ్లడ్ వచ్చేస్తున్నా, ప్రైవేట్ పార్ట్స్లోంచి భయంకరంగా అమ్మాయిని వాళ్ళు టార్చర్ పెట్టిన అమ్మాయిని ఆ దుర్మార్గులు నేలకేసి అమ్మాయిని చాలా దారుణంగా అమ్మాయిని ఇబ్బంది పెట్టారట ఈ కేసులో. ఎంత దారుణం అండి. మనం ఈ కేసు గురించి ప్రతి ఒక్కరం కూడా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది, ఇందులో తొందరగా ఆ కాలేజీ ప్రిన్సిపల్ని ఉరి తీయాలనుకుంటాం, ఎవరి ఇన్వాల్వ్మెంట్ వాళ్ళని ఉరి తీయాలనుకుంటాం. నేను ఇంత మునుపు వీడియోలో చెప్పాను, వాడిని దసరా వచ్చేటప్పటికి ఆ దుర్గామాత నవరాత్రుల్లో ఈడిని బలి ఇవ్వాలి, నడి రోడ్లో తీసుకొచ్చి ఉరి వేయాలి. అలాగే ఈడొక్కడే కాదు, ఈడెనకాల ఎంతమంది ఉన్నారు, మెడికల్ కుట్రలో ఉన్నాడు, మెడికల్ మాఫియాలో ఉన్నాడు, డ్రగ్స్ మాఫియాలో ఉన్నాడు. ఆ డాక్టర్స్ని, ఫీజు కట్టలేని డాక్టర్స్ని ఈ దుర్మార్గుడు వాళ్ళ పేస్ని ఇంకా ఇతర అమ్మాయిలతో చేసిన అశ్లీల చిత్రాల వీడియోకి పేస్ వీడు మార్పిడి చేసి, మీరు ఈ ఫీజు కట్టకపోతే మిమ్మల్ని ఇలా వీడియోలో చా చూపించినట్టుగా మీరే వీళ్ళు ఈ అశ్లీల చిత్రాలను వ్యక్తి అమ్మాయి మీరే అని చెప్పి మేము బయట పెడతామని చెప్పి బెదిరించినప్పుడు వాళ్ళు ఏదో గత్యంతరం లేక మాకు లొంగిపోవాలని అడిగినప్పుడు, ఫీజు డబ్బు కడతాకి స్తోమత లేకపోతే మీరు నాకు లొంగిపోవాలి అని చెప్పి లొంగ తీసుకున్నాడట ఈ దుర్మార్గుడు. ఎంతమందిని లొంగ తీసుకున్నాడు. అలాగే ఎంతమంది ఈ విషయం బయట పెట్టాలని వస్తే ఎంతమందిని వీడు ఇలాగే హత్య చేసి అత్యాచారం కింద మార్పిడి చేశాడో మనం అన్న అర్థం చేసుకోవాలి. ఏదేమైనప్పటికి కూడా ఇందులో గనక మమతా బెనర్జీ హస్తం ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారో మీరు చెప్పండి. ఎందుకంటే ఎందుకు మీరు చెప్పమని అడుగుతున్నానంటే, అక్కడ హత్య జరిగినప్పుడు అక్కడ ఉన్న నిందితులు డాక్టర్లు ఉన్నారా లేకపోతే తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారా, అది సిబిఐ ఎంక్వైరీలో వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే, ఒక గవర్నమెంట్లో ఉండగా ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక మాజీ కౌన్సిలర్, ఒక్కళ్ళు కాదండి ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ తృణమూల్ కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు కౌన్సిలర్లు ఇన్వాల్వ్మెంట్ ఉందంటే వీళ్ళు సీఎం మమతా బెనర్జీకి ఈ కేసుకి సంబంధం ఉందా లేదని మీరు అనుకుంటున్నారు. ఒక పార్టీలో ఒక అవినీతి ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యేని కట్టడి చేసి కంట్రోల్ చేసి ఇలాంటి వాడును మన గవర్నమెంట్లో ఉంటే కనుక నాకు పార్టీకే ప్రమాదము, ఇలాంటి వాళ్ళు ఉండకూడదు అని వాళ్ళని బహిష్కరించాలి పార్టీ నుంచి. అలా కాకుండా దీనికి ముగ్గురు ఉన్నారు ఉన్నారంటే దీని వెనకాల మమతా బెనర్జీ హస్తం ఉందా లేదా? తర్వాత వీడిని కాలేజీ ప్రిన్సిపల్ సందీప్ని నార్కో టెస్ట్కి సిబిఐ వారు కోరినప్పుడు అతను ఒప్పుకోవట్లేదట. నార్కోటెక్ నార్కోటిక్ టెస్టులు చేస్తే కనుక కొన్ని కెమికల్స్ అనేది బాడీలో ఎక్కించవలసి ఉంటుంది, మత్తు పదార్థాలు. ఆ మత్తు పదార్థాలు ఎక్కించినప్పుడు ఫ్యూచర్లో ఎఫెక్ట్ ఇవ్వచ్చు వాళ్ళకి, వాళ్ళకి ఆర్గాన్స్ పాడవచ్చు, వాటెవర్ ఏదైనా ప్రమాదం అయితే ఉంది. కాబట్టి నార్కోటిక్ టెస్ట్ చేసినప్పుడు ఆ వ్యక్తిని పర్మిషన్ తీసుకోవాలి. నీకు నార్కోటిక్ టెస్ట్ చేస్తున్నాము అని అడిగితే ఓకే అని చెప్పి పర్మిషన్ ఇవ్వాలి. పర్మిషన్ లేకపోతే టెస్ట్ చేయటానికి వీలు లేదు. ఇప్పుడు ఈ ఈ టెస్ట్ చేస్తామంటే నాకు వద్దని చెప్పి ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడంటే మనకు అర్థం కావట్లేదా? ఈ కేసులో ఆ టెస్ట్ కనుక చేస్తే కనుక ఎవరెవరు ఉన్నారు మొత్తం వీడు ఎవిడెన్స్తో సహా బయటకు వచ్చేస్తారు. మమతా బెనర్జీ ఉందా లేకపోతే ఎవరున్నారు, ఇంకేమున్నాయి, మొత్తం గుట్టు రట్టయిపోద్దని ఆ టెస్ట్కి ఒప్పుకోకుండా ఉన్నాడు. ఏదేమైనప్పుడు కూడా ఈ దుర్మార్గుడిని తొందరగా అతి తొందరగా జడ్జి గారు తగిన శిక్ష, ఇందులో ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉన్నా సరే ఆల్రెడీ ముందే కోర్టు వారు హెచ్చరించారు, ఇందులో ఎంత ఎలాంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా మేము వదిలిపెట్టేది లేదని చెప్పారు. అదే ఆ మాట మీద ఉండి వీళ్ళందరినీ కూడా పార్టీలో ఉన్నారా పార్టీలో లేరా డాక్టరా యాక్టరా అని చూడకుండా వాళ్ళు కఠిన శిక్ష విధించాలి. అప్పుడు అమ్మాయికి కానీ, అమ్మాయి ఎంత ఆత్మ శాంతిస్తుందో నాకు తెలియదు కానీ ఈ కేసులో మనం అందరం కూడా తొందరగా అమ్మాయికి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి ఎదురు చూస్తున్నాం, మనం అందరం ప్రశాంతంగా ఉంటాం. నాకు అదే అనిపిస్తుంది. Thank you.